నమస్కారం అండి. ఈ సంవత్సరం యొక్క పోషణ్ పక్వాడా షెడ్యూల్ వచ్చిందండి. మార్చి 9 నుండి 23 వరకు కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరానికి మొత్తం 3 థీములు ఇచ్చారండి. ఒకటో థీము పోషణ్ బి పడాయి బి, రెండో థీము గిరిజన సాంప్రదాయ ప్రాంతీయ అండ్ స్థానిక ఆహార పద్ధతులు మరియు పోషకాహారంపై అవగాహన కల్పించటం, మూడో థీమ్ గర్భిణీల ఆరోగ్యం మరియు శిశు అండ్ చిన్నపిల్లల ఆహార ఆచరణలు. పోషకాహార సూచికలను మెరుగుపరచడం కోసం దేశవ్యాప్తంగా పోషకాహార కేంద్రీకృత అవగాహన తీసుకురావటం జనచైతన్యం యొక్క లక్ష్యం. అలాగే భాగస్వామ్య ప్రభుత్వ శాఖలతో వివిధ కార్యక్రమాల నిర్వహణను సమన్వయం చేసే బాధ్యత మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖది. ఓకేనండి, 3 థీమ్లు చూసాం కదండి. ఇప్పుడు ఒక్కొక్క థీమ్ గురించి చెప్పుకుందాము. థీమ్ 1 కింద ఏమేం కార్యక్రమాలు నిర్వహించాలో ఒకసారి చూద్దామండి. పోషణ్ బి పడాయి బి. నెంబర్ 1, వివిధ శాఖల మరియు సంఘాల ఫ్రంట్లైన్ కార్యకర్తలను నిమగ్నం చేస్తూ బాల్యారంభ విద్య ECCEపై శపథం చేయించటం. శపథం అంటే ప్లెడ్జ్ అండి. అన్ని శాఖల వారిని కలుపుకొని మనము ప్లెడ్జ్ చేయించాలి. నెంబర్ 2, శిక్షా చౌపాల్ అంగన్వాడీ కేంద్రాల వద్ద బాల్యారంభ విద్య ECCE learning కార్నర్లను ప్రత్యేకంగా ప్రచారం చేయండి. నెంబర్ 3, తల్లిదండ్రులను నిమగ్నం చేస్తూ బాల్యారంభ విద్యపై దృష్టి కేంద్రీకరించి గృహ సందర్శనలు చేయటం. నెంబర్ 4, కమ్యూనిటీ కేంద్రీకృత ఖేలో ఔర్ పడో కార్యక్రమంలో బొమ్మ మరియు ఆట ఆధారిత అభ్యాసంను ప్రోత్సహించండి. నెంబర్ 5, స్వదేశీ బొమ్మలు ప్రోత్సహిస్తూ పిల్లలు మరియు తల్లిదండ్రుల కొరకు ఆట ఆధారిత ప్రదర్శన కార్యక్రమం నిర్వహించటం. నెంబర్ 6, స్వదేశీ బొమ్మల ప్రదర్శన. నెంబర్ 7, అంగన్వాడీ టీచర్లకు టాయ్థాన్ స్వదేశీ బొమ్మ తయారు చేయటంపై వర్క్షాప్. ఈవెంట్ చిత్రాలను upload చేయడానికి డాష్ బోర్డు అనుమతించును. నెంబర్ 8, ఆటల ద్వారా పోషకాహార ప్రచారం, అంగన్వాడీ మరియు స్కూల్కి వెళ్ళే వయసు గల పిల్లలు. ఈ 8 కార్యక్రమాలు పోషణ్ బి పడాయి కింద వస్తాయి. థీమ్ నెంబర్ 2, గిరిజన సాంప్రదాయ ప్రాంతీయ స్థానిక ఆహార పద్ధతులు మరియు పోషకాహారంపై అవగాహన కల్పించటం. దీంట్లో ఏమేమి కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుందో చూద్దామండి. నెంబర్ 1, రక్తహీనత తగ్గించడానికి గిరిజన గ్రామాల్లో చిరుధాన్యాలు, స్థానిక ఆహారం, సాంప్రదాయ ఆహారంపై అవగాహన కల్పించటం. నెంబర్ 2, చిరుధాన్యాలతో తయారు చేసిన సాంప్రదాయకమైన వంటకాలపై అవగాహన కల్పించే కార్యక్రమం. నెంబర్ 3, గిరిజన జిల్లాలో చిరుధాన్యాల ఆధారిత వంటకాలపై పోటీలు. నెంబర్ 4, ఆరోగ్యకరమైన ఆహార పద్ధతులపై అవగాహన శిబిరం, ప్రాంతీయ మరియు కాలానుగుణమైన. నెంబర్ 5, స్థానికంగా లభించే ఆహార పదార్థాలు, చిరుధాన్యాల ఆధారిత వంటకాలపై అమ్మాకి రసోయ్, మామగారి వంటగది ప్రదర్శన డ్రైవ్ నిర్వహించటం. నెంబర్ 6, చిరుధాన్యాల ఆధారిత ఆహారాలను స్థానిక పండుగలతో అనుసంధానం చేసే డ్రైవ్ నిర్వహించటం. నెంబర్ 7, స్థానిక కమ్యూనిటీల వంటకాల ప్రదర్శన. ఈ యొక్క 7 కార్యక్రమాలు కూడా థీమ్ నెంబర్ 2 కింద వస్తాయండి. ఇక లాస్ట్ మూడో థీమ్ చూసుకున్నట్లయితే గర్భిణీ ఆరోగ్యం మరియు శిశు అండ్ చిన్నపిల్లల ఆహార ఆచరణలు.
దీంట్లో 9 కార్యక్రమాలు ఉన్నాయండి. నెంబర్ 1, గర్భిణీల కోసం ఆరోగ్యకరమైన ఆహార పద్ధతులు మరియు ఆహార నియమాల సంప్రదింపుల శిబిరం నిర్వహించుట. నెంబర్ 2, గర్భిణీల కోసం ANC పరీక్షలపై అవగాహన కార్యక్రమం. 3, ఇంటిలో ఉన్న గర్భిణీల సంరక్షణపై మగవారికి గ్రామ స్థాయిలో అవగాహన కార్యక్రమాలు. 4, చనుబాలు ఇవ్వటంపై కార్యక్రమం, శిబిరం, గృహ సందర్శన, సకాలంలో ముర్రుపాలు పట్టడం, 6 నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వటం మరియు 24 నెలల వరకు తల్లిపాలు కొనసాగించటం. 5, అదనపు ఆహారం ఇవ్వటంపై కార్యక్రమం, శిబిరం, గృహ సందర్శన, 6 నెలల వయసులో ఇవ్వవలసిన సురక్షితమైన మరియు తగిన పరిపూర్ణమైన ఆహారాలు. 6, తల్లిపాలు ఇవ్వటంలో పాటించవలసిన సరైన పద్ధతులు, మెలకువలపై శిబిరాలు నిర్వహించటం. 7, అదనపు ఆహారం అందించడంలో ఆహార వైవిధ్యంపై అవగాహన శిబిరాలు నిర్వహించుట. 8, పోషకాహార ఆవశ్యకతను తెలియజేసేందుకు అంగన్వాడీ పిల్లలతో నాటకీకరణ చేయించటం. 9, వివిధ ఆహారాల ఆవశ్యకతను వివరిస్తూ పోషకాలతో కూడిన ఆహార వంటకాలను తయారు చేయటంపై ప్రదర్శనలు నిర్వహించటం. ఓకేనండి, ఈ 3 థీమ్ల కింద ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుంది. మరియు ఇతర కార్యక్రమాలు కొనసాగింపు అని ఇచ్చారండి. 1, మిషన్ లైఫ్ కార్యక్రమం ద్వారా పోషణ స్థితిని మెరుగుపరచటం, నీరు ఆదా చేయటం, ఒకసారి మాత్రమే వాడే ప్లాస్టిక్ వాడకం తగ్గించటం, స్థిరమైన ఆహార వ్యవస్థలు స్వీకరించటం మరియు క్రింద ఉన్న కార్యక్రమాల ద్వారా ఆరోగ్యకరమైన జీవనశైలి అవలంబించటం. ఏ, అంగన్వాడీ కేంద్రాల వద్ద వర్షపు నీటి పరిరక్షణ. బి, చిరుధాన్యాలు మరియు పోషణ వాటికల ద్వారా స్థిరమైన ఆహార వ్యవస్థలు అనుసరించటం. సి, ఆయుష్ పద్ధతుల ద్వారా ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించటం. నెంబర్ 2, నీరు, పారిశుద్ధ్యం మరియు పరిశుభ్రత, అలాగే డయేరియా చుట్టూ కేంద్రీకృత కార్యక్రమాల నిర్వహణ. నెంబర్ 3, పరీక్షించండి, చికిత్స చేయండి మరియు రక్తహీనత గురించి మాట్లాడండి. నెంబర్ 4, ఇతర అవగాహన కార్యక్రమాలు, కమ్యూనిటీ ఆధారిత కార్యక్రమాలు, CBE, community based events, గ్రామ ఆరోగ్య పారిశుద్ధ్య మరియు పోషణ దినం VHSND, స్వస్థ బాలక స్పర్ధ, విస్తృతమైన పెరుగుదల పర్యవేక్షణ, కమ్యూనిటీ రేడియో కార్యక్రమాలు, సైకిల్ ర్యాలీ, నడక, ప్రభాత్ ఫేరీ, పోషకాహారంపై స్వయం సహాయక సంఘాల సమావేశాలు, సంతలు, హాత్ బజార్ కార్యక్రమాలు, గృహ సందర్శనలు, నుక్కడ్ నాటక్, జానపద ప్రదర్శనలు, యూత్ గ్రూప్ మీటింగ్, తల్లిపాలు మరియు అదనపు ఆహారం, శిశు మరియు చిన్నపిల్లల ఫీడింగ్, IYCF పద్ధతులు, పోషణ పంచసూత్రాలు, మొదటి 1000 రోజులు, హ్యాండ్ వాష్, శానిటేషన్, అతిసార, డయేరియా, రక్తహీనత, ఆరోగ్యం కోసం యోగా, శ్రేయస్సు కోసం ఆయుష్, రోగ నిరోధకత మరియు కౌమార విద్య. జనచైతన్యం కొరకు data entry dash board, data entry for Jan Andolan dash board. పోషణ కార్యక్రమాల సమాచారంను నివేదించడానికి జాతీయ, రాష్ట్ర, జిల్లా మరియు ప్రాజెక్టు స్థాయిల్లో డేటా ఎంట్రీ చేయడానికి అనుమతి కలదు.
డేటా ఎంట్రీని పర్యవేక్షించడానికి ఒక నోడల్ అధికారిని నియమించుకోవాలి. డేటా ఎంట్రీ చేయడానికి సంబంధించిన యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్లను మీతో పంచుకోవడం జరుగుతుంది. సమర్పించిన సమాచారాన్ని శుభ్రపరిచే ప్రక్రియలో నకిలీ సమాచారాన్ని కంప్యూటర్ గుర్తించి తొలగిస్తుంది. సమాచారాన్ని సమర్పించే రోజు అంతకు ముందు 3 రోజుల క్రితం సమాచారం మాత్రమే సమర్పించగలుగుతాము. 3 రోజుల కంటే ఎక్కువ రోజుల క్రితం సమాచారాన్ని డాష్ బోర్డులో ఎంట్రీ చేయలేము. డాష్ బోర్డులో సమాచారంతో పాటు ఫోటో కూడా upload చేయాలి అనుకున్నప్పుడు ఆ ఫోటో సైజు 2 MB కంటే తక్కువ ఉండేలా చూసుకోవాలి. ఓకేనండి, ఇప్పటివరకు మనము పోషణ్ పక్వాడాకు సంబంధించిన షెడ్యూల్ గురించి చెప్పుకున్నామండి. ఇప్పుడు డాష్ బోర్డ్లో ఎలా ఎంట్రీ చేయాలి, ఫోటో ఎలా upload చేయాలి అనేది ఒకసారి చూద్దామండి. మన మొబైల్లో ఈ క్రోమ్ సింబల్ ఉంటుంది కదండి, ఆ క్రోమ్ సింబల్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ సెర్చ్లో జనాందోళన్ అని రాసి సెర్చ్ చేయాలి. ఇక్కడ సెర్చ్లో జన్ ఆందోళన్ అని రాసి సెర్చ్ చేస్తే మనకి కింద ఒక లింక్ వచ్చిందండి. పోషణ అభియాన్ జనాందోళన్, poshanabhiyan.gov.in. మనము ఆ లింక్ మీద క్లిక్ చేయాలి. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే జనాందోళన్ డాష్ బోర్డ్ ఓపెన్ అయిందండి. ఇక్కడ గమనించినట్లయితే Poshan Pakhwada 9th to 23rd March 2024 అని చూపిస్తుంది. ఓకే, ఫస్ట్ మనము లాగిన్ అవ్వాల్సి ఉన్నది. లాగిన్ కావాలంటే పైన ఈ 3 గీతలు కనబడుతున్నాయి చూసారా, ఆ 3 గీతల మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ డేటా ఎంట్రీ అని చూపిస్తుందండి. ఆ డేటా ఎంట్రీ మీద టచ్ చేయాలి. ఇక్కడ యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంట్రీ చేసి లాగిన్ కావాల్సి ఉన్నది. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే థీమ్ సెలెక్ట్ చేసుకోవాలండి. ఆ బాక్స్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి ఇక్కడ థీమ్స్ చూపిస్తుంది. ఫస్ట్ థీమ్ పోషణ్ బి పడాయి బి, రెండో theme tribal, traditional, regional and local dietary practices focused, third theme health of pregnant women and infant and young child feeding, fourth theme చూసినట్లయితే improving nutritional through Mission Life water conservation, fifth theme improving nutritional through Mission Life adopting sustainable, ఆరవది improving nutritional through Mission Life adopting health. ఇక్కడ గమనించినట్లయితే మనకి 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 రకాల థీమ్స్ ఇచ్చారండి. మనం ఏ కార్యక్రమం అయితే నిర్వహించుంటామో ముందుగా థీమ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ థీమ్ పోషణ్ బి పడాయి బి చూద్దామండి. దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఓకే, సెలెక్ట్ అయిన తర్వాత ఇక్కడ లెవెల్ ఏ లెవెల్లో చేశారని చూపిస్తుంది. ఆ బాక్స్ మీద టచ్ చేద్దాము. టచ్ చేస్తే ఇక్కడ బ్లాక్ లెవెల్ చేశారా, అంగన్వాడీ సెంటర్ లెవెల్లో చేశారని చూపిస్తుంది. ఓకే, ఒకవేళ అంగన్వాడీ సెంటర్ అయితే అంగన్వాడీ సెంటర్ లెవెల్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత select anganwadi centre select చేసుకోవాల్సి ఉంటుంది. ఆ బాక్స్ మీద టచ్ చేయాలి. ఇక్కడ ప్రాజెక్ట్లో ఉన్న అన్ని సెంటర్ల పేర్లు చూపిస్తుంది. ఏ సెంటర్ అయితే ఆ సెంటర్ సెలెక్ట్ చేసుకోవాలి.
తర్వాత కింద యాక్టివిటీ అని ఉందండి. పైన మనం థీమ్ సెలెక్ట్ చేసుకున్నాం కదండి, ఆ థీమ్కి సంబంధించిన యాక్టివిటీస్ కింద ఉంటాయి. ఆ యాక్టివిటీ అని ఉంది కదా, యాక్టివిటీ ఈ బాక్స్ మీద టచ్ చేస్తున్నాను. ఇక్కడ ఏమనుంది, శపథ్ అంటే ప్లెడ్జ్ అండి. Shapath on ECCE engaging front line functionaries of various departments and communities, ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా కింద ఏమున్నాయో చూద్దాము. ఇట్లా పైకి జరుపుకొని ఇక్కడ డేట్ చూపిస్తుందండి. ఫ్రమ్ డేట్ టు డేట్ చూపిస్తుంది. మీరు ఏ డేట్ అయితే ఆ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ బాక్స్ మీద టచ్ చేస్తే మనకు క్యాలెండర్ ఓపెన్ అయిందండి. ఇక్కడ గమనించినట్లయితే 9వ తారీఖు నుంచి చూపిస్తుందండి. ఏ రోజు చేసిన కార్యక్రమాలు ఆ రోజే డాష్ బోర్డ్లో అప్లోడ్ చేసుకోవాలి. ఒకవేళ ఆ రోజు వీలు పడినట్లయితే నెక్స్ట్ డే అప్లోడ్ చేసుకోవాలి. వెనక తేదీలో ఒక 3 రోజులు మాత్రమే ఉంటుందంట. ఆ రోజుల్లో ఏమైనా మిస్ అయినవి ఉంటే ఆ డేట్లలో కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. ఆ 3 రోజులు దాటితే మళ్ళీ బ్యాక్ డేట్ వెళ్ళిపోతుంది, ఆ రోజుల్లో మనము అప్లోడ్ చేయలేము. అదొకటి గమనించుకోవాలండి. డేట్ సెలెక్ట్ చేసుకొని కింద సెట్ అని ఉంది కదా, సెట్ మీద టచ్ చేస్తే మనకి డేట్ సెలెక్ట్ అయింది. ఈ యొక్క కార్యక్రమం ఆ ఒక్కరోజే నిర్వహించినట్లయితే from date to date okay date పెట్టుకోవచ్చండి. ఓకే, కింద పార్టిసిపెంట్స్ డీటెయిల్స్ మనం ఎంట్రీ చేయాలి. ప్రతి సంవత్సరం కూడా డాష్ బోర్డ్లో మనం అప్లోడ్ చేస్తూనే ఉన్నామండి. మీకు ఆల్రెడీ ఇవన్నీ తెలుసు కూడా, కానీ ఒకసారి చెప్పుకుందామండి. ఇక్కడ గమనించినట్లయితే అడల్ట్స్ ఎంతమంది వచ్చారనేది ఇక్కడ మేలు, పక్క దాంట్లో ఫీమేల్ నెంబర్ వేయాలండి. తర్వాత కింద చిల్డ్రన్ బాయ్లు ఎంతమంది వచ్చారు, గర్ల్స్ ఎంతమంది వచ్చారు అనేది దీంట్లో వేసుకోవాలి. మనం దాంట్లో నెంబర్ వేస్తే ఆటోమేటిక్గా చివరిలో టోటల్ వస్తుందండి. ఇక్కడ టోటల్ ఎంతమంది వచ్చారు కూడా ఆటోమేటిక్గా చూపిస్తుంది. ఓకే, తర్వాత కింద అప్లోడ్ పిక్చర్ అని చూసారండి. ఇక్కడ బ్రౌజ్ ఫైల్స్ అని చూసారా. ఇక్కడ కింద గమనించినట్లయితే మ్యాక్సిమం సైజు 2 MB అని ఉందండి. ఫోటో అప్లోడ్ చేసేది 2 MB కంటే తక్కువ ఉంటే సరిపోతుంది, ఎక్కువ ఉంటే తీసుకోదండి. ప్రతి సంవత్సరం కూడా మనం అప్లోడ్ చేస్తున్నాము, మనకు కొంచెం అనుభవం ఉన్నది. మన మొబైల్ నుంచి తీసిన ఫోటో డైరెక్ట్గా అప్లోడ్ చేయలేమండి, ఎందుకంటే అది ఫైల్ సైజ్ ఎక్కువ ఉంటుంది. వాట్సాప్ ద్వారా వచ్చిన ఫోటో అయితే కనుక ఫైల్ సైజ్ తగ్గుతుంది, అది మాత్రం అప్లోడ్ అవుతుంది. ప్రతి సంవత్సరం మనం అప్లోడ్ చేస్తున్నాము, మనకు తెలుసు, అది కొంచెం అనుభవం ఉంది కదా మనకి. ఓకే, వాట్సాప్ నుంచి వచ్చిన ఫోటో అప్లోడ్ అవుతుంది. మన ఫోన్లో తీసిన ఫోటో మనం సైజ్ తగ్గించుకొనైనా అప్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా కింద డిస్క్రిప్షన్లో ఈ యొక్క కార్యక్రమం గురించి ఇంకా మీరు ఏమైనా రాయాలనుకున్నప్పుడు ఆ డిస్క్రిప్షన్లో రాయాలండి. ఓకే, తర్వాత లాస్ట్లో సబ్మిట్ అని ఉంది కదండి, సబ్మిట్ మీద టచ్ చేస్తే మన పని పూర్తయినట్లేనండి. రెండో కార్యక్రమం కూడా డాష్ బోర్డ్లో అప్లోడ్ చేయాలంటే మనం ఫస్ట్ థీమ్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత అంగన్వాడీ సెంటర్ని సెలెక్ట్ చేసుకోవాలి, సెంటర్ పేరు సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత యాక్టివిటీ సెలెక్ట్ చేసుకోవాలి, from date to date select చేసుకోవాలి. కింద పార్టిసిపెంట్స్ ఎంతమంది వచ్చారు, మేల్ ఫీమేల్ ఎంతమంది, బాయ్ గర్ల్ ఎంతమంది అనేది మనము ఈ బాక్స్లో వేసుకోవాలి.
పైన ఫోటో upload చేయాలి. ఈ డిస్క్రిప్షన్లో ఏమైనా రాయాలనుకుంటే రాసుకోవచ్చు. కింద సబ్మిట్ అనేది కదా, సబ్మిట్ చేస్తే మన పని పూర్తయిపోయినట్లే అండి. చాలా ఈజీగానే ఉంటుంది, ప్రతి సంవత్సరం కూడా మనం చేస్తూ ఉన్నాం కదండి. ఓకే, ఇప్పటి వరకు మనము ఎన్ని యాక్టివిటీస్ upload చేసాము అనేది మనకి రిపోర్ట్ ఎక్కడ చూసుకోవాలంటే పైన ఈ మూడు గీతలున్నాయి కదండి, ఆ మూడు గీతల మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకి వ్యూ యాక్టివిటీ పార్టిసిపేషన్ డేటా అని చూసారండి, దాన్ని టచ్ చేయాలి. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లెవెల్ AWC అని సెలెక్ట్ చేసుకోవాలి. కింద సెలెక్ట్ AWC anganwadi centre పేరు కూడా సెలెక్ట్ చేసుకోవాలండి. సెంటర్ పేరు సెలెక్ట్ చేసుకుంటే ఎగ్జాంపుల్గా ఒక సెంటర్ ఇట్లా సెలెక్ట్ చేశానండి. ఇప్పటి వరకు ఎన్ని upload చేశారనేది ఇక్కడ డేటా వస్తుంది. కావాలనుకుంటే ఇక్కడ డౌన్లోడ్ సింబల్ అని కూడా చూసారండి, ఆ డౌన్లోడ్ మీద కొడితే మీకు ఎక్సెల్లో డౌన్లోడ్ అవుతుంది, చూసుకోవచ్చు. ఓకేనండి, ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో చెప్పగలరు. Thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాని పక్కన వచ్చిన బెల్ని టచ్ చేసి ఆ తర్వాత చూపించిన ALL all దాని మీద కూడా టచ్ చేయగలరు. ఎందుకు అంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.